వేల తొమ్మిదిలో కొడంగల్లో పోటీ చేస్తుంది.
ఉమ్,
నేను నాకు అలంపూరు టీఆర్ఎస్ టీడీపీ పొత్తురా.
ఉమ్,
అప్పటికి రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ అయిన రెండు వేల ఆరులో ఆయనను గెలిపించినాం.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత రెండు వేల రెండు వేల ఆరులో రెండు వేల ఏడులో ఎనిమిదిలో ఎం ఎమ్మెల్సీ, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ ఆయన సంవత్సరం జెడ్పీటీసీ ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ రెండు సంవత్సరాల్లో ఎమ్మెల్సీ వచ్చింది. ఏడులో ఎమ్మెల్సీ నిలబడ్డాడు.
ఉమ్,
ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు నేను అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా కదా, టీఆర్ఎస్లో ఉన్న అప్పుడు ఇరవై ఎనిమిది ఓట్లు ఉన్నాయి, జెడ్పీటీసీలు రెండు, ఎంపీటీసీలు, ఈ ఓట్లు మొత్తం కలుపుకుంటే టీఆర్ఎస్ మహబూబ్నగర్ జిల్లాలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉండే.
ఉమ్,
అప్పుడు నన్ను రేవంత్ అన్నాడు నన్ను, ఏమని, సతీష్ నీవు ఎట్టయినా సరే కేసీఆర్ నొప్పించి టీఆర్ఎస్ ఓట్లు మనకు పడేటట్టు చూడాలి.
ఉమ్,
అప్పుడు నేనేం చేసిన, నేను టీఆర్ఎస్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి, నేను జెడ్పీటీసీ అయిపోయింది.
ఆ,
రేవంత్ రెడ్డి గారు, నేను నేను బిజినపల్లి జెడ్పీటీసీ నిలబడ్డా టీఆర్ఎస్ నుంచి. రేవంత్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా మిడ్జిల్లో నిలబడ్డాడు.
ఉమ్,
మిడ్జిల్ జెడ్పీటీసీగా నిలబడ్డాడు, ఆయన జెడ్పీటీసీ గెలిచాడు. నేను వాళ్ళ బిజినపల్లి జెడ్పీటీసీ టీఆర్ఎస్ నుంచి నిలబడ్డా, కారు గుర్తు నుంచి.
ఉమ్,
నాకు సాయం కూడా చేసిండు రేవంత్ రెడ్డి గారు.
ఉమ్, ఆ,
అంటే ఇద్దరం ఒకటి కదా. అయితే ఆయన, ఎందుకంటే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ క్యాండిడేట్ అయితే నేను గెలిస్తే నేను కూడా అతనికి సపోర్ట్గా ఉండేది.
ఉమ్,
అట్లా నేను జెడ్పీటీసీ బిజినపల్లి, ఆయన మిడ్జిల్, ఇది జరిగింది. ఆయన గెలిచిన జెడ్పీటీసీ. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు వేల ఏళ్ళ ఎమ్మెల్సీ ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ టీడీపీ సపోర్ట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, అక్కడ కాంగ్రెస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఈయన ఇండిపెండెంట్ నిలబడాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
టీఆర్ఎస్ ఇరవై తొమ్మిది ఓట్లు జెడ్పీటీ ఓట్లు ఉన్నాయి, ఏ ప్రజాప్రతినిధులు, M P T C, Z P T C, local body, M L C.
ఉమ్, ఉమ్,
Revanth Reddy గారు ఇండిపెండెంట్ నిలబడి. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్న నన్ను, సతీష్ భాయ్ నువ్వేం చేస్తావో టీఆర్ఎస్ను ఒప్పియాలి, టీఆర్ఎస్ను ఒప్పించి కేసీఆర్ను ఒప్పించి. అప్పుడు జిల్లా అధ్యక్షుడు ఎవరు? చెర్లకోల లక్ష్మారెడ్డి, జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే, ఆయన జిల్లా అధ్యక్షుడు.
ఉమ్, ఉమ్.
ఆడ నేను ఎస్ఎస్ఎల్ మా పార్టీ కార్యదర్శి. మీ ఇద్దరు, నేను లక్ష్మారెడ్డి ఇద్దరం దోస్తులు, రేవంత్ రెడ్డి గారు నేను దోస్తులం. అప్పుడు ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికలలో నాకు చేయమని. అప్పుడు ఏం చేసినాం, అందరినీ చేసినట్టుగా నేను టీఆర్ఎస్ ఎంపీటీసీ జెడ్పీటీసీలో నేను అయితే ఆ జెడ్పీటీసీ ఎన్నికలలో satish madiga సపోర్ట్ లేకపోతే ఎమ్మెల్సీ గెలవడు.
ఓకే అన్న, ఇప్పుడు ఆ, ఆ, ఆ,
ఆయన పదిహేడు ఓట్లతోనే గెలిచిండు.
ఉమ్,
ఎవరు? రేవంత్ రెడ్డి గారు పదిహేడు ఓట్లతోనే గెలిచిండు.
ఉమ్,
నేను ఆ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఓట్లలో ఇరవై ఏడు ఓట్లు వేయించిన.
ఉమ్,
ఇరవై ఏడు ఓట్లు టీఆర్ఎస్ ఎంపీటీసీ వేసిరు.
ఆ,
అంటే గెలిచింది అంటే ఎంత మెజార్టీతోనా? పదిహేడు. అంటే నా మిత్ ఆ రోజు నేను వరంగల్ మీటింగ్, ఈయన గెలుపు రోజు నేను వరంగల్ మీటింగ్ కూడా టీఆర్ఎస్ మీటింగ్, నేను ఈయన ర్యాలీ పాల్గొన్నా.
ఉమ్,
ఆ రోజు బిగ్గర కౌలించుకుని రేవంత్ రెడ్డి ముద్దాన్ని నేను ఎందుకొరకు నాకు రేవంత్ రెడ్డి అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఆ రోజు నాకు నా కూతురు పుట్టినరోజు, నాలుగో మా డాక్టర్ చదువుతున్న మా కూతురు యొక్క పుట్టినరోజు కూర్చుని రేవంత్ రెడ్డి నాకు అంత క్లోజ్ అతను. ఆ రకంగా ఆప్యాయంగా ఉన్నోళ్ళం మేమంతా. అయితే అది అయిపోయింది, ఎమ్మెల్సీ అయింది. ఎమ్మెల్సీ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ జాయిన్ అయింది. రాజకీయ అరంగేట్రము రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ అయిన తర్వాతనే టీడీపీలోకి వచ్చేసిండు, స్టార్ లీడర్గా ఎదిగిండు. నేను మేము టీఆర్ఎస్లో ఉన్న తర్వాత రెండు వేల తొమ్మిదిలో నేనేం చేసిన, ఆయన ఎమ్మెల్యే కొడంగల్ నిలబడ్డాడు, నేను బయటికి వచ్చిన ఇంకా టీఆర్ఎస్ నుంచి.